ఇప్పుడు నిన్న ఏం మాట్లాడుతావు? హరీష్ రావు కొంగ లెక్క పెరిగింది ఇంత పొడుగా. అది అంత పొడుగా పెరిగినందుకు మెదడు నెత్తిల్నే ఉన్నదో కిందికి జారిందో నాకు తెలియదు. ఏమంటాడు? ఆయుష్మాన్ భారత్ పథకము తెలంగాణలో పెట్టకుంటే నేను రాజీనామా చేస్తా, లేకపోతే నిర్మలా సీతారామన్ గారు మీరు రాజీనామా చేస్తారా అని అడిగాడు. అరే బేవకు, ఎప్పుడు పెట్టినవరా ఆయుష్మాన్ భారత్? అంటే ప్రజలు పిచ్చోళ్ళ? మీ మామ ముఖ్యమంత్రి అయినాక 8 సంవత్సరాల వరకు ఆయుష్మాన్ భారత్ పెట్టలే, కోవిడ్ల లక్షల మంది చచ్చిపోతే ఆయుష్మాన్ భారత్ పెట్టలే, లక్షల మంది లక్షల రూపాయలు అప్పుల పాలైతే ఆయుష్మాన్ భారత్ పెట్టలే, నిన్నగాక మొన్న దౌడ పనులు హుజూరాబాద్ ప్రజలు రాలగొడితే ఆయుష్మాన్ భారత్ పెట్టి రాజీనామా చేస్తావంటావు. నువ్వు రాజీనామా చేస్తేంది, నువ్వు రాజీనామా చేయక సస్తేంది, ఎవడుగా అంటాడు రా భయ్? ఇంకా 9 నెలల ఎలక్షన్లు ఉన్నాయి. నిన్ను మీ మామని, మీ అక్కని, అక్కన మరదల్ని, నీ మర్దల్ని, నీ బామ్మర్దిని అందరినీ చెప్తా ఉన్నా, కారాగార దీక్షకు పంపిస్తాం. అందరినీ జైలు పాల వాడే, జైలు పాలేటోళ్ళు వీళ్ళందరూ. ఈ అట నువ్వు రాజీనామా చేయకు, నువ్వు రాజీనామా చేయకు, నువ్వు ఆడనే కూర్చోవాలి, నీ మరదలు ఎమ్మెల్సీగానే ఉండాలి, సారా దందాలు చెయ్యాలి, సారా రాణిగా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి, నీ బామ్మర్ది ఆ మత్తు మందుల మత్తుల ఏడ్నో పడిపోయి ఉండాలి, మీ మామ అది ఎట్లా అది రమ్మన్నా ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి రాదు. ఇప్పుడు దేశం అంతా తిరుగుతున్నాడు. ఆ దేశం మొత్తం చెప్పాలి, మా బీజేపీ వాళ్ళకి చెప్తా, నేషనల్ వాళ్ళకి, 9 సంవత్సరాలలో సెక్రటరియట్ పోని మొనగాడి ఒకడే. అటువంటి ముఖ్యమంత్రి అంటే ఇలా దేశానికి ప్రధానమంత్రి అవుతాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.